ఓం శ్రీ సాయిరామ్. 1969 సంవత్సరం జూన్ నెల సనాతన సారథిలో బొంబాయి నుండి నవకాల దినపత్రికలో ఇచ్చినటువంటి వ్యాసము బాబా మహిమల గురించినటువంటి కొద్ది భాగం తెలుసుకుందాం. సాయిరామ్. మన వైదిక ధర్మము సర్వశ్రేష్టమైనది, పరిపూర్ణమైనది, అది అనాది. మిగతా ధర్మములు దానికి కొడుకులు, మనుమలు, ముని మనుమల స్థానములో ఉన్నవి. హిందూ ధర్మము తాత, బౌద్ధ ధర్మము తండ్రి, క్రైస్తవ ధర్మము కొడుకు, ముసల్మాన్ ధర్మము మనుమడు. ఇట్లా ఇవన్నీ ఒక కుటుంబంలో చెందినవేను. దీనిని బావుగా అవగాహన చేసుకున్న పరస్పర వైషమ్యములే లేవు, రావు. భారత భూమిలో జన్మించుట త్యాగమే, భారత భూమిలో జన్మించుట భాగ్యమే. అయితే అదేమి దౌర్భాగ్యము కానీ భారతీయులు తమ అనంతమైన ఆత్మశక్తిని గమనించరు, తెలుసుకోరు. అట్లనే దేశం యొక్క మరియు వైదిక ధర్మం యొక్క సర్వశ్రేష్టతను తెలుసుకొనరు. నేను అనంతమైన ఆత్మశక్తి అంతర్గతమై ఉండినను మానవుడు దాన్ని గుర్తించజాలకపోతున్నాడు అని చెప్పినారు కదా. దయవుంచి ఆ విషయమును కొంచెం విశదీకరించేదరా బాబా? దీనికి ఒక చిన్న కథ ఉన్నది. శ్రీమంతుడైన గృహస్థుడు జాతరకు వెళ్ళినాడు. అతని వస్తువులు అపహరించే కొరకు ఆయన వెనుకనే ఒక దొంగ చేరినాడు. దొంగ శ్రీమంతునితో స్నేహం చేసుకున్నాడు. ఒక రాత్రి ఒకే సత్రములో ఇద్దరూ బస చేసినారు. అందరూ నిద్రించినారు. దొంగ మాత్రము మేల్కొని అంతా సావకాశముగా వెతికినాడు. వానికి శ్రీమంతుని సంచి దొరకలేదు. తెల్లవారుజామున ఇక్కడ దొంగలు ఎక్కువ, మీ సంచిని భద్రపరుచుకున్నారా అని దొంగ అడిగినాడు. అవును, భద్రము చేసుకునవలసిందే. రాత్రి నా సంచిని నీ తలగడలో పెట్టినాను, ఇదిగో సురక్షితముగానే ఉన్నది అని శ్రీమంతుడు జవాబిచ్చినాడు. ఆ దొంగ తల క్రిందనే సంచి ఉన్నది. అది అక్కడే ఉండగా అన్ని ఇతర స్థలములను వెతికినాడు ఆ దొంగ. భగవంతుడే ఆ శ్రీమంతుడు. ఆయన మానవుని తలలో ఆత్మశక్తి, ఆత్మ జ్ఞానము, నిత్య సత్యమైన సుఖము గల సంచిని ఉంచినాడు. అయితే మానవుడు ఆ యథార్థమును తెలుసుకోలేక పదార్థం కొరకు చిక్కిన చోట్లన్నీ కూడా వెతికి నిరాశ చెందుతున్నాడు. నేను చమత్కారములను చేయకూడదు, అందువల్ల సాధనా మార్గము కుంటుపడుతుంది అంటారే. బాబావారి సమాధానం, అన్నింటికీ ఒకే నియమం పనికిరాదు. ప్రదర్శన కొరకు చమత్కారములు చేసిన అహంకారము అభివృద్ధి అగును. అయితే నేను దివ్యశక్తిని నిదర్శనం చేయుటకు వస్తువులను నిర్మాణం చేయుచున్నాను. ప్రజలలో భగవత్ శక్తిని లేదా భగవద్ భక్తిని, భగవద్ రక్తిని కలిగించుటకు ప్రేమతో వస్తువునిస్తున్నాను. నేను ప్రేమమయుడను. నా ఆనందమును ప్రేమతో అందరికీ అందిస్తున్నాను. వాళ్ళు కూడా ప్రేమమయులు కావాలని ఆశిస్తున్నాను. నాకు ఏ విధమైన ఆసక్తి లేదు. నా మాట ప్రేమపూరితము, నా పాట ప్రేమమయము.
దుఃఖమంటే ఏమో నాకు తెలియనే తెలియదు. నేను ఆనంద స్వరూపుడను. ఒక్క క్షణము కూడా నాకు దుఃఖము రాలేదు, రాదు. దుఃఖితులు నా ఎదుట ఉన్నప్పుడు వాళ్ళ అనుభవము అందుకుందామని అనిపించును. అయితే నా అనుభవమునకు దుఃఖము రాదు. నాకు కోపం అనేది లేదు. ఎందుకు? ఏ వికారము లేదు. కారణమేమనగా ఆసక్తి లేదు. నాది పరిపూర్ణ డిటాచ్మెంట్. అందువలన ఎంత పని చేసినా శ్రమ అనేదే నాకు లేదు. వివేకానందునికి తన గురువైన రామకృష్ణ పరమహంసునిపై మొదట పరిపూర్ణమైన శ్రద్ధ లేదు. అయితే వివేకానందుని మూలకముగా మహత్కార్యములు జరగవలెనని తెలిసిన రామకృష్ణ పరమహంస ఆయనను ఆధ్యాత్మిక మార్గములో స్థిరపరచుకునే కొరకు తమ హస్తముతో స్పర్శించిరి. ఆ స్పర్శ మహిమ వలన వివేకానందుని సర్వ సంశయములు పటాపంచలైనవి. ఈ చమత్కారములో స్వార్థము లేదు, ప్రదర్శనాభిలాష లేదు. అది ఎవరికి బాధాకరము కాదు. అది ప్రేమపూరితము, దైవశక్తికి నిదర్శనము, తరుణోపాయము. సాయిరామ్. ఓం శ్రీ సాయిరామ్. ఈ ఛానల్కి సంబంధించినటువంటి పూర్తి సమాచారము డిస్క్రిప్షన్లో చూడవచ్చును. సాయిరామ్.
సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై భల భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్, జై జై సాయిరామ్. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత లైవ్ గీత అనేటువంటి మరొక భగవద్గీత ఛానల్ను నా చేత స్వామి చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్లో చూడవచ్చును. సాయిరామ్.